कोई बात नहीं साथियों हम मदद करते हैं हां हां सुनला आप इधर पास में आ रहे हैं बावर सहाने जना प्राप्त है ये 10 मिनट तक इंतजार करते हैं अभी भाई लगे हुए तो जा रहा है चल बस कौन चलाऊंगा कौन चला रहा है आमा ఇదమ్మా ఇదేమి ఎవరికి సంబంధించినవి కదా నేను పవన్ కళ్యాణ్ గారు నేను ఇక్కడ జిల్లా ప్రెసిట్ పెట్టే నాకు సొంతంగా నేను ఏమ్మా మనకైతే ఖర్చులు ఉంటాయని నేను చెప్పాను పార్టీ నిర్ణయించిన ఆయన వచ్చారు మన కుటుంబానికి అండగా ఉంటారు భవిష్యత్తులో పెళ్ళే ఇంటి మీద అందువల్ల ఆయన ఆగారు ఆయన కూడా చక్కమన్నారు ఖచ్చితంగా ఆయన పడుస్తారు మీకు పార్టీ పరంగా పవన్ కళ్యాణ్ గారు ఆ బాబు గారు ఏ న్యాయం కావాలా చేయడానికి కూడా ఏం మీరు తుమ్మల బాబు గారు మరియు శ్రీనివాస్ గారు మీకు ఎనీ టైం కుటంబానికి అంటే ఉంటారు చూద్దాం ఫోన్ చేయమని ఎప్పుడైనా సరే బాబు గారి దృష్టిలో పిల్లలు చదివిస్తే చదువు గోడలో మీరు అన్నట్టు పాలు పుస్తకాలు మొత్తం పాలు ఇవ్వడం మల్ల తుమ్మల